Gantaravam నిఘా నీడలో ప్రతిధ్వని.
ఒక ఆటో డ్రైవర్ ఇంకో ఆటో డ్రైవర్ను హత్య చేసిన ఘటన కలకలం రేపుతోంది. పట్టపగలు నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా ఆటో డ్రైవర్ హత్య. హన్మకొండ నగరంలో పట్టపగలు నడి రోడ్డుపై, అది కలెక్టరేట్ డిఐజీ బంగళా అదాలత్ మధ్య నడిబొడ్డున అందరూ చూస్తుండగా హత్య జరగడం కలకలం రేపింది. ఇద్దరు ఆటో డ్రైవర్లు కావడం, అది ఒకే ప్రాంతానికి మణికొండకు చెందిన వారు కావడం విశేషం. ఈ హత్యకు గల కారణం ఇద్దరికీ ఒకే మహిళతో వివాహేతర సంబంధం అంటూ సమాచారం. మృతుడు మాచర్ల రాజ్కుమార్ గౌడ్, హంతకుడు ఏనుగు వెంకటేశ్వర్లు. వీరిద్దరికీ ఓ మహిళతో వివాహేతర సంబంధం ఉందని, అదే ముఖ్య కారణం ఈ హత్యకు దారితీసినట్టుగా వెల్లడి. హంతకుడు వెంకటేశ్వర్లు మృతుడు రాజ్కుమార్ గౌడ్పై కక్షపూరితంగా పథకం ప్రకారం ఆటో వెంబడించి తను తెచ్చుకున్న కత్తితో విచక్షణారహితంగా పొడిచి హత్య చేసి పరారు అయ్యే సమయంలో అతన్ని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ప్రస్తుతం సుబేదారి పోలీస్ స్టేషన్ కస్టడీలో ఉన్నట్టుగా సమాచారం. ఒక పక్క కలెక్టరేట్, డిఐజీ బంగళా అదాలత్ మధ్యలో పట్టపగలు హన్మకొండ నగరం నడిబొడ్డున ఎప్పటికీ స్థానికంగా రద్దీగా ఉండే ప్రాంతంలో జరగడం సంచలనంగా చోటు చేసుకుంది. ప్రస్తుతం మృతుడి భార్య, కూతురు, బంధువులు ఎంజీఎం మార్చురీ వద్ద శోక సముద్రంలో ఉన్నారు. ఈ కేసు విషయంలో ఏసీపీ దేవేందర్ రెడ్డి, సుబేదారి సిఐ సత్యనారాయణ రెడ్డి అన్ని కోణాల నుండి హంతకుడిని దర్యాప్తు చేస్తున్నట్టుగా సమాచారం.